హాయ్, హలో, నమస్తే అన్న అందరికీ. మన మైదుకూరు రోడ్లో ఉండే నియర్ హోండా షోరూమ్ దగ్గర ఉండేది నీళ్ళు అట్లనే స్టక్ అయిపోయినాయి. ఇది మన రోడ్ల పరిస్థితి చూడండి ఒకసారి. చూడండి అన్న, ఇది మైదుకూరు రోడ్లో నియర్ హోండా షోరూమ్ పక్కన ఉందన్న. రోడ్లో స్టక్ అయిపోయినాయి అట్లనే బస్సు బండ్లు కానీ బస్సులు కూడా సగం టైర్లు దిగిపోతున్నాయి గుంతల్లో. ఈ టైంలో ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం లేదో వాళ్ళ ఇబ్బందులు ఏదో వాళ్ళ బాధలు ఏందో వచ్చి చూస్తే కదా నాకు తెలిసేది. చూడాలి, చూస్తేనే తెలుస్తుంది. ఓకేనా? ప్రజలు ఇక్కడ ఇబ్బందులు పడతా ఉంటే ప్రభుత్వం కూడా అట్లనే ఉంటాయి. ఎట్లా అంటే వచ్చి చూడాలి కదా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
మనం ఇట్లా సైలెంట్గా పోతా ఉండే కొద్దీ ప్రభుత్వం కూడా అట్లనే ఉంటుంది. ఎందుకంటే ఓట్లు వేసి గెలిపించుకున్నాం కదా, మన ప్రజలు కూడా సైలెంట్గా పోతా ఉంటే ఇట్లనే ఉంటుంది. మనం కూడా అడగాల ప్రభుత్వాన్ని, ఎందుకంటే పోయే వచ్చేటప్పుడు మనకే కదా ఇబ్బంది. అడగండి ప్రజలారా, ప్రొద్దుటూరులో ఉండే ప్రజలకే నేను చెప్తా ఉన్నా, ఎందుకంటే పోయే వచ్చేటప్పుడు ఇబ్బంది ఎవరికి? మనకి. ఓకేనా? ప్రజలు కూడా అడగాలని proddatur ప్రజలు కూడా నేను కోరుతా ఉన్నా.